ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి parakala ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి రాజధాని టీ స్టాల్, సిఎస్ఐ స్కూల్, కూరగాయల మార్కెట్, భూపాలపల్లి రోడ్డు వరకు మార్నింగ్ వాక్లో కూరగాయల మార్కెట్, వీధి వ్యాపారుల సమస్యలను ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు.
ఇక్కడ వద్దు, మంచి అక్షరాలు రాసుకోండి. మీ పేరు రాసుకోండి. ఎవరికి షాపు కావాలి? ఏమ్మా, ఎన్ని సంవత్సరాల నుండి అమ్ముతాను ఇక్కడ? మూడు సంవత్సరాలు. రోజు ఎంత అమ్ముతావు?
అంటే కొన్ని వెళ్తాయి సార్, కొన్ని వెళ్తాయి, కొన్ని
ఓకే,
మా చేతిలో కొన్ని కొన్ని ఇస్తాం.
ఇవన్నీ ఏదేది మీ చేతిలో అమ్ముతున్నారు?
మాకు బీరకాయ వెళ్తుంది, వంకాయ వెళ్తుంది, టమాటా కూడా పెట్టినాం కానీ ఇప్పుడు తగ్గదు.
అదే బాబు,
ఎండకని
చెరువుయా లేదా పాముయా?
పానంతోటే పానంతోటే ఉంది, పానంతోటే ఉన్నాయి సార్. చెరువే
పామే అని అడుగుతాడు. పామే చెరువు అన్నాడు.
చెరువే
రోజు పట్టుకొస్తాడా మీ ఆయన?
ఆయనే పట్టిస్తాడు చేపలు.
ఇట్లా గాలమా
పోలేదు పోలేదు.
పొలంతో ప్రతిరోజు వచ్చి అమ్ముతారు. ఇప్పుడు మీ షాపులన్నీ లోపలికి షిఫ్ట్ చేస్తా, పర్వాలేదు కదా? అటు మటన్ షాప్ ఉండాలి, ఇటు చేపల షాప్ ఉండాలి. వెరీ గుడ్, శభాష్. చేపలు ఇప్పుడు ఇట్లా ఒక షెడ్ వేయిస్తే వాళ్ళకు ఇప్పుడు మొత్తం ఇరవై మందే ఉన్నారట. ఇరవై మందికి ఇరవై కౌంటర్స్ ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ ఆ గోడ దగ్గర నుండి ఆ షెడ్ వరకు షెడ్ వేస్తే మనకి ఏమైనా ఇబ్బందా? ఇమీడియట్గా ఇంజనీర్ ఇప్పుడు మార్నింగ్ అవర్స్ మీకు వెహికల్స్ వస్తాయి. ఈ వెహికల్స్ వచ్చినప్పుడు ఏంది అని అంటే మీకు కావాలంటే మీరు ఎక్కడైతే దించుకోవాలో అక్కడ దించుకోవచ్చు కదా. ఈ గ్యాప్లకి దీనిలోకి ఇప్పుడు ఉన్న మీకు ట్రాక్ ఉన్నది, మంచి వెడల్పైన ట్రాక్ ఉన్నది. ఈ వెడల్పైన ట్రాక్ దగ్గర ఎక్కడెక్కడ పెట్టుకొని ఏ షాప్లో ఆ షాప్లో దించుకోవచ్చు కదా. ఇప్పుడు రోడ్డు మీద చేపలు కనీసం
అటు ఆ సైడ్ కూడా ఖాళీ ఉన్నది కదా భయ్, ఆ పక్క షెడ్ ఖాళీ యూజ్ చేస్తలేరు.
షెడ్లు ఖాళీ ఉన్నాయి. ఇవి
ఇక్కడ అది అవుట్ సైడ్ ఖాళీ ఉంది
మరొక షెడ్ ఖాళీ ఉంటే
ఎటు సైడ్ ఇక్కడ కాదు.
ఇక్కడ బ్లీచింగ్ చేయడం
సరే సార్,
రోజు చేయించండి. ఈ రెండు ఇయర్స్ కదా వాళ్ళకు.
ఒక్కటి ఇచ్చినా సరిపోతుంది సార్, వాళ్ళు రానంటారు సార్. అదే మేము ఇస్తాం రాదంటలేదు.
ఇది కూడా ఖాళీ, ఇది కూడా ఖాళీ కదా సార్.
చూడు ఎంత ఏ
గిరాకీ రావాలని ముందు కూర్చొని అమ్ముతారు అందరు ఇట్లా.
తీసేయండి, అది మొత్తం చెత్త తీసేయండి.
ఖాళీగా ఉన్నాయి కాదు.
ఇది ఇది ఖాళీ.
ఇది ఖాళీ ఉంది.
ఇది మొత్తం మటన్ షాప్. ఇది బాగున్నది. ఇట్లనే వాళ్ళు ఫిష్ ఉంటే పెట్టుకుంటే అయిపోతుంది కదా.
ఇక్కడ పెట్టుకోమని సార్. ఇంటలేదు.
ఇమీడియట్లీ
ఇది ఇస్తాను సార్.
ఇది అది రెండు మూడు ఉన్నాయి.
ఉన్నాయి కానీ ఇప్పుడు సరిపోతుంది.
ఇది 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 సరిపోతుంది. రెండు మటన్ ఎన్ని షాపులు ఉన్నాయి? పద్నాలుగు. పద్నాలుగు. ఇప్పుడు ఇక్కడే ఫిష్ షాప్ మొత్తం రోడ్డు మీద పెట్టిండు, గలీజ్గా మొత్తం స్మెల్ అదంతా గలీజ్గా. వాళ్ళని షిఫ్ట్ చేయండి. మటన్ ఫిష్ పక్క పక్కనే ఉంటాయి, రెండు బాగుంటాయి. ఇప్పుడు ఇంకోటి, ఈ పరదాలు తీసేయాలంటే ఏం చేయాలి?